ఆగస్ట్ పద్దెనిమిది. కీడుకు ప్రతిగా మేలు చేయండి. ఓసారి నా స్నేహితుడొకడు ఓ బోధకుడు రేడియోలో తనను విమర్శిస్తూ తన గురించి పరుషంగా అసత్య విషయాలు చెప్తుండగా విన్నాడు. నా స్నేహితుడికి చాలా కోపం వచ్చి బదులుగా ప్రతీకారం తీర్చుకోవడానికి సిద్ధపడుతుంటే, దైవికంగా ఉండే ఓ బోధకుడు ఇలా అన్నాడు, ఆ పని చేయకండి. మిమ్మల్ని మీరు సమర్థించుకుంటే దేవుడు మిమ్మల్ని సమర్థించలేడు. అది ఆయన చేతుల్లో వదిలిపెట్టండి. నా స్నేహితుడు ఆ జ్ఞానయుక్త సలహా పాటించాడు. దేవుడు కూడా అతనికి న్యాయం చేశాడు. దేవుని పిల్లలంగా మనం అత్యున్నత స్థాయిలో జీవించి తీరాలి, కీడుకు ప్రతిగా మేలు చేస్తూ. మేలుకు మేలు, కీడుకు కీడు ఎవరైనా చేయగలరు. కీడును జయించే ఏకైక మార్గం మేలు చేయడమే. మనం ఒకవేళ కీడుకు కీడు చేస్తే మనం కేవలం అగ్నికి ఆజ్యం పోస్తాం. ఒకవేళ మన శత్రువు మారు మనసు పొందకపోయినా మనమైతే మన హృదయాల్లో దేవుని ప్రేమను అనుభవించి ఆ కృపలో ఎదిగాం అన్నమాటే. నేటి వచనం: కాబట్టి నీ శత్రువు ఆకలిగొనియుంటే అతనికి భోజనము పెట్టుము, దప్పిగొనియుంటే దాహమిమ్ము. అలాగు చేయుట వలన అతని తల మీద నిప్పులు కుప్పగా పోయుదువు. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము. రోమాపత్రిక పన్నెండవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు పరిశీలించండి. ద్వితీయోపదేశకాండము ముప్పై రెండు ముప్పై ఐదు, సామెతలు ఇరవై ఐదు ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు, మత్తయి ఐదు నలభై నాలుగు నుండి నలభై ఎనిమిది వరకు గల వచనాలు. చేయాల్సిన పని: పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై నుండి ఇరవై ఐదు వరకు చదవండి. మనం మన శత్రువుల పట్ల లేదా మనల్ని ఊరకనే ఇష్టపడని వారి పట్ల ప్రేమ చూపడానికి ప్రయత్నిస్తున్నప్పుడు ప్రేమ కోసం మనం నిశ్చయంగా దేవుణ్ణి ప్రార్థించి అడగాల్సిందే. వారు మనల్ని అలుసుగా తీసుకుంటారా?
మనం దయగా ఉంటే ఇంకెక్కువగా వారు మనల్ని ద్వేషిస్తారా? ప్రభువుకు మాత్రమే తెలుసది. మన పని ప్రభువుకు లోబడడం, ఫలితాలను ఆయనకు వదిలిపెట్టడమే. మీరు కీడును మేలు చేత జయించే ఖచ్చితమైన పద్ధతులను నేర్చుకుంటున్నప్పుడు దేవుడు తన బలాన్ని మరియు జ్ఞానాన్ని మీకు అనుగ్రహించేలా ప్రార్థించండి. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమెన్.